హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel Mahikrish Recipes. ఈరోజు మనం ఎంతో తేలికగా ఆరోగ్యానికి చాలా మంచిగా ఉండే మజ్జిగ చారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అన్నంతో తిన్నా లేకపోతే మజ్జిగలాగా తాగినా కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్లో పెరుగును తీసుకొని బాగా కలుపుకున్నానండి. దీంట్లోనే ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజ్ ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లోనే మూడు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచితే చూడండి ఆనియన్స్ బాగా మగ్గిపోయి ఉంటాయి. ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మజ్జిగను వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలానే ఉంచితే సరిపోతుందండి. టూ మినిట్స్ కంటే ఎక్కువ ఉంచితే మజ్జిగ విరిగిపోతాయండి. అందుకే మనం చూసుకొని త్వరగా దించేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా ఉండే మజ్జిగ చారు రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Please like, share and subscribe to my YouTube channel Mahikrish Recipes.